నమస్కారం మిత్రులారా నేను మేలచేరు వెడ్ల పందాల పోటీలకు వెళ్లడం జరిగింది మీరు చూసేటువంటి వీడియో చివరి రోజు సీనియర్ గిత్తల పోటీ ఈ గిత్తల పోటీల్లో ఇరవై మూడు కింటాల నలభై కేజీల రాయిని ఇరవై ఐదు నిమిషాల్లో ఎక్కువ లాగితే అలా ఫస్ట్ ప్రైజ్ మీరు చూసేటువంటి ఈ గిత్తలైతే గత రికార్డులన్నీ తుడిచిపెట్టి గత రికార్డులన్నీ బద్దలు కొట్టాయి మిత్రుల ఈ గిత్తలు ఈ గిత్తలు ఓనర్లు వచ్చేసి ఒక గిత్త ఏమో సుంకి సురేందర్ రెడ్డి గారిది ఆ గిత్త పేరు గాండివ ఉజున్నగర్ హుజున్నగర్ మండలం సూర్యాపేట జిల్లా ఇంకో గిత్త వచ్చేసి పేరు వీరసింహారెడ్డి పోరెడ్డి కేశవరెడ్డి గారి పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల జిల్లా నంద్యాల మండలం మిత్రులారా ఈ రెండు కలిపి ఆడి దాదాపు ఇరవై ఐదు నిమిషాల్లోనే మూడు వేల నలభై ఆరు అడుగులు లాగి గత రికార్డులన్నీ బ్రేక్ చేశాయి ఉత్కంఠ భార ఉత్కంఠ భరితంగా సాగేటువంటి మ్యాచ్ను అయితే చాలా కష్టపడి అయితే వీడియో తీయడం జరిగింది మిత్రులారా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి దాదాపు తొమ్మిది లక్షల ట్రాక్టర్ని అయితే కైవసం చేసుకున్న ఈ గీత్తలు ఆ ట్రాక్టర్ది మొత్తం టోటల్గా వీడియో అయితే కష్టపడి అయితే కవర్ కవర్ చేయడం జరిగింది మిత్రులారా చూడండి మీరు అయితే ఇరవై ఐదు నిమిషాల పాటు సాగేటువంటి ఈ మ్యాచ్కి అయితే వేలాది మంది జనమైతే దా దాసోహమయ్యారు ఈ గిత్తలకైతే అభిమానులు అయ్యారు మిత్రులారా ఈ గిత్తలకైతే జనజాతరే ఫస్ట్ ప్రైజ్ కొట్టుకొని పోయేటప్పుడు అయితే సెల్ఫీలు ఆ చుట్టూ వాటి వనరుల చుట్టూ తిరిగేటువంటి సందర్భం అయితే చాలా సంతోషంగా అయితే అనిపించింది మిత్రులారా నాకైతే

ಿ ಆಶೀಸ ಭೂರೇಟೆ ಕೇಸರ್ ರೆಡ್ಡಿ ಗುರು ಪೆದ ಕೊಟ್ಟ ನಂದ್ಯಾಲ ಮಂಡಲ ನಂದ್ಯಾಲ ಜಿಲ್ಲೆ ಸುರೇಂದ್ರೆ ಎಸ್ಟಿ ಗಾರು ಸಾತ್ರಿ ಎಂಟ್ರಿ ತಪ್ಪು ಅಸಂಕೆ ಸುರೇಂದ್ರ ರೆಡ್ಡಿಎಸ್ ಸಾತ್ತ್ರೆ ಸಾ రెడ్డి గారు రెడ్డి గారు ఉదోనగర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారికి అంతా పోటీగా ఉన్నాయి చిన్నకాణి అలమాట ఉత్తమ పథకాలు తెలియజారు శాసన శాసనసభ్యురాలు మని కార్యక్రమా నరవ అప్రవాచ్య స్మారకానికి స్వాగతం సుస్వాగతం 1200 250 ఎదల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేయదన్న గని 1000 మీటర్ల కమసాకు సంబంధకంగా 20 సెకండ్ల పొందించవలసింది పద్మావతి రెడ్డి గారికి స్వాగతం లక్ష్మీనారాయణ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం ఇప్పటి వరకు మీకు గౌరవించాం ఇప్పుడు మీకు మాకు శాసనసభ్యులు మరియు పెద్దలు వచ్చినప్పుడు ఆ మేదిలను ఖాళీ చేయాలి ఖాళీ చేయాలి సిద్ధేశ్వర స్వామి ఆశీసులతో గోరే విఘేశ్వర రెడ్డి గారు పెద్ద కొట్టాల నం

రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్ లో పూర్తి చేయటం మొదటి స్థానంలో కొనసాగుతున్న తగకన్నా కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా ఎస్ఎస్ఆర్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకెత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఉదయం నగర్ మండలం

స్వాగతం సుస్వాగతం మూడవ ఏడు వందల యాభై ఆరు గల జాన్ని నాలుగు నిమిషం వందల యాభై కమిటీ సెకండ్ లో పూర్తి పెట్టిన కానీ మొదటి స్థానంలో కొనసాగుతున్న గత కన్నా నలభై ఆరు సెకండ్లు

వాటిని వేదికపై ఆశీలకోవాల స్థితిని ప్రస్తావిస్తున్నాము వీర నరసింహారెడ్డి శినకాండీవ దాపడి గిట్ట వీర నరసింహారెడ్డి నెలపలి గినకాండీవా మామూలు ఎంత తిరుగుతుంది మీకే దైవం చెప్తున్నాం పోలీసులు మళ్ళీ చర్యలు తీసుకుంటే బాధపడుతున్నాను ఎవరు తిరుగుతా ఒకసారి ఉండండి కోసం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం మన ఈ రోజు నిర్మించునటువంటి ఈ ఫోర్టియల్ ట్రాక్ కార్పొరేట్ కంపెనీకి చెందిన బహుమతి లక్కత్వానికి సంస్ఫూర్తిగా స్వాగతం. మోర్తి కింసారెడ్డి గారు, పెదకొట్టాల, శంకిశ్రీరాం రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉజయనగర్ వారి గత ప్రదర్శనలో ఉన్నారు. నాలుగు అనుబల దొరాన్ని 8 రెండు 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా నలభై మూడు సెకండ్లలో ముందు ఇంట్లో ఉన్నది శ్రీ శ్రీరేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాధ్య రెడ్డి గారికి సారికారెడ్డి గారు ఉజ్వలగర్ పోశం నర్సరీ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పోశం వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం ఎర్ఏఆర్ఏ ఆర్టిస్ట్ ప్రముఖ పారిశ్రామికవేత్త మన ప్రదర్శనకై కొసైమ్ రైట్ రేట్ యాంగ్ సంస్ కొసైమ్ రెడ్డి గారు వేరారెడ్డి గారుకి స్వాగతం సుస్వాగతం వారి వేదికపై ఆశీర్వాలు కావస్తది ఆఫ్వానిస్తున్నాము అబాబా ట్రైన్ రోల్ లో ఉన్నటువంటి ఇతను డాకిల్లాని తడి చేయాలి వేదిక మీద సోరి అందరే రెడ్డి గారు ఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు సాహకారి రెడ్డి గారు ఉర్జనత बरे के चित्र रेड गारो पेदापट्टाल वाले जोत प्रधमसलो ఉన్నాయి હોંકાર સિત્તેશ્વર સ્વામી આશીર્વાદતો બરે કે તેસરે રેગારુ પેદાપટલા નંજાલમંડલ નંજાલમલ્લા சுங்க சுரேந்தர் ரெடி காரி சாகத் ரெடி சாரிக்க ரெடி விஜயநாதர் மண்டலம் சூரியப்பேட்ட ஜி தெலங்கான பிரதிஸோடுமதி ஆசீஸ் மஹீத் காரி எஸ் சிதாராயணம் அனந்தபுரம் ஜிளா சர்வ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానం ఒక నిమిషము పది సెకండ్లు పన్నెండులో ఉన్నది భూరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల మండలం నంద్యాల జిల్లా సుత్తి సురేందర్ రెడ్డి గారు ఎస్పి గారు సాయికత్ రెడ్డి గారు సారికా రెడ్డి గారు ఉజోనగర్ ఉజోనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి గత ప్రదర్శనలో ఉన్నాయి

స్వామి ఆశీస్సులతో బాబా మైక్ ఆరో రోజు పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై నాలుగు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముప్పైలో ఉన్నది ரெடி உதயநகர் மண்டலம் சூரியப்பேட்ட தெலங்கான ஜூனியர் கோரி ரெடி கேசவரெடி கதச்சு மண்டலம் ஜிள்ள நர்சிஹார்த்து பிரதர்சன விஜயத்தையோதே మహేంద్ర పోటాక్ ట్రాక్టర్ బహుశా వెంకటరెడ్డి గారు నర్సిరెడ్డి గారు కృషి అండి బాలశ్వరావు తర్వాత ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి ట్రాక్టర్ బాగురిస్తున్నారు వారికి ధన్యవాదాలు మేదా బొమ్మతి ఒక లక్ష యాభై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సాకరెడ్డి పద్నాలు రెడ్డి గారు గౌరవ మాజీ ఎస్పీజి గారు గారు పెమ్మారెడ్డి నాగరెడ్డి గారు పూర్వ పొద్దు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సాగంత్రెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెల్పీ గారు మారెచ్చారు వారి మామూలు ఇంద్ర వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగి దశవీ రెడ్డి గారు బాగున్నారు శ్రీమతి సాకంత్రెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జల్పి జేసి గారిచరు వారి మమ్మల్ని ఇంద్ర వినీత్ రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగి యశ్వథ్ రెడ్డి గారు బాగుస్తున్నారు ఆరోపతి అరవై వేల రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సాగరెడ్డి పద్మాల్ గోవిందరెడ్డి గారు మాజీ జల్పి గారు వారి ఇంద్ర వినీ్రెడ్డి గారు తిమ్మారెడ్డి నాగి యశ్వంత్ రెడ్డి గారు బాగుస్తున్నారు ఏడవ రెండు పదిహేడు వందల యాభై ఏడు వరకు భోగాల్ని పన్నెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం మొదటి స్థానంలో కొనసాగుతున్న బతకన్నా రెండు నిమిషముల ఏదో ఒక మంది అరవై యాభై రూపాయలు మొత్తాన్ని బాలేష్ వారు చూసినారు ఎనిమిదా తొమ్మది యాభై యాభై రూపాయలు మొత్తాన్ని శ్రీమతి సైజన్ రెడ్డి వారి మనమల్ని ఇరుగేల ఎవితి రెడ్డి గారు తుమారెడ్డి మాజీ జశ్వీత్ రెడ్డి గారు బాగుచరిస్తున్నారు తొమ్మిదవ తొమ్మిది నలభై వేల రూపాయలు మొత్తాన్ని మై హోమ్ సిమెంట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ బ్యాలెచ్చరు వారు బాగురిస్తున్నారు పదవ బొమ్మది ముప్పై వేల శ్రీమతి శాఖ రెడ్డి బగమాన్ రెడ్డి గారు మాజీ జస్పీసీ గారు బ్యాలెచ్చు మరింత మనమల్లు ఇరుగేల గారు తుమారెడ్డి నాగ గారు బహుకరిస్తున్నారు పదకొండవ ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఫస్ట్ రెడ్డి గారి జాబ్ కుమార్ గారు బాహుకరిస్తున్నారు వారి బ్రదర్స్ లో మొదటి బొమ్మది మహేంద్ర ఫోర్ నాట్ ఫైవ్ యువస్ కౌశం వెంకటరెడ్డి గారు అండ్ నర్సిరెడ్డి గారు వీరారెడ్డి గారు బహుతరిస్తున్నారు ప్రముఖ కృషి ఫౌండేషన్ ఒక లక్ష వేల రూపాయలు లక్ష రూపాయలు నాలుగవ లక్ష రూపాయలు రూపాయలు ఆరవ వేల రూపాయలు ఎనిమిదవ బొమ్మది యాభై మొత్తం పది లక్షల పైచెలుపు మరి రోజు ప్రజానీలు పెద్దలు శాంతిరెడ్డి కర్మ సర్ రెడ్డి గారు గారి గారు మనము ఎరుకల వినితరెడ్డి గారు నిమ్మారెడ్డి నాగ రెడ్డి గారు బావుకరిస్తున్నారు మై హోమ్ సిమెంట్ వారు ఏడవ మంది రూపాయలు కలిసి లక్ష రూపాయలు మొత్తానికి బహుమతుల రూపాయలు వారందరికీ ధన్యవాదములు పది నిమిషములో ఉన్నది పది నిమిషంలో ఉన్నది ఎనిమిదవ రెండు వేల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న ముప్పై ఆరు సెకండ్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకేత్ రెడ్డి గారు రెడ్డి గారు ఉద్యోగ గారు పోరెడ్డి రెడ్డి గారు పెద్ద వారి చత ప్రదర్శనలు ఉన్నాయి ఈ ప్రదర్శనలు పూర్తయిన తదుపరి కోసం వెంకటరెడ్డి అండ్ సేనారెడ్డి గారు నర్సిరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ గౌరవీలు తెలంగాణ శాసనసభలో పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేతుల మీద బహుమతులు బహుకరించడం జరుగుతుంది సేగం రెడ్డి గోవిందర్ రెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి నిన్న బహుకరిస్తున్న బహుకరించవలసినటువంటి గురి మరి ఈ రోజు బహుకరిస్తున్నటువంటి బహుమతులు పది లక్షలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో చేతుల మీద బహుకరించడం జరుగుతుంది శ్రీ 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 పెనుకొన్న పాప ప్రతినిధి స్వామి ఆశీస్సులతో కేక్ మహమ్మద్ పరీబ్ గారు ఎస్పీ గారు ఏ నారాయణపురం అనంతపురం జిల్లా సత్తార్ అల్వాడు గంటల వరకు కూడా కేశవర్ రెడ్డి గారు పెద్ద కొట్టాల నంజార్ మండలం నంజాల జిల్లా శ్రీ సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సారకత్ రెడ్డి గారు సాత్ రెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి పన్నెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొత్త కన్నా మూడు నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందని సుంపి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు ఇక రెడ్డి గారు పెద్ద చుట్టాలు వారి తా ప్రదర్శనలో ఉన్నాయి మీరు మీకే చెప్తుంది ఎందుక యాప్ చేస్తారు పక్కన ఉన్న వాళ్ళని ఇబ్బంది కలుగుతున్నారని వాళ్ళకిట్ట సన్మానం చేయకూడదు ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు కేశవరెడ్డి గారు పెద్ద పట్టాల నందాల మండలం నందాల జిల్లా శృంగేశ్వర రెడ్డి గారు ఏఎస్పీ గారు సాకిత్ రెడ్డి గారు సారికారెడ్డి గారు విజయనగర్ విజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి గత ప్రదర్శనలు ఉన్నాయి ెడ్డి గారు విజయనగర్ చూండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ లో పూర్తి జరిగింది గత సంవత్సరం రికార్డు రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అమ్ములములు కొట్టే పద్మ శైలేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం ఐదు నిమిషములో ఉన్నది ఐదు నిమిషములో ఉన్నది కొట్టే పద్మా శైలేశ్వరరావు గారు పద్మ గారికి స్వాగతం సుస్వాగతం వారిని వేదికపై కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము سائت کي ڪري ڪدارو ساٿ ڪري اچي ٿو ٿورو لنگا مونگا نگر منداپ سوري اپري जिल्हा تعلق ڏسٽو رستي تي مدد ڪنهن طرف کان ساٿ ٿئي केसर पला सिंधी कुझु रेट

సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు సావిత్రి రెడ్డి గారు సావిత్ర రెడ్డి గారు ఉదయనగర్ ఉదయ శ్రీవకా జిల్లా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రదర్శన శేఖ్ మహమ్మద్ ఖరీద్ గారు ఎస్పీఆర్ సీఎన్ నారాయణపురం జిల్లా సర్దార్ తల్వా मी तव्हां तव्हांखे केसर पेटक मंदर सिमी सुर एसी साल किशन रही साधकारी साधी कार्क उन उहो नगर सीरती न నందా జిల్లా సింపి చిరంజర్ రెడ్డి గారు ఈఎస్పీ గారు సాకేతి రెడ్డి గారు అన్ని మేర మూడు వేల అడుగుల కూరాన్ని ఇరవై మూడు నిమిషముల నలభై ఎనిమిది పూర్తి చేయడం ఒక్క నిమిషము ఉన్నది కూడా

ఈ పోటీలో పాల్గొని ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నారని అది తరతరాలుగా ఆ విధంగా నిలబడేటువంటి బహుమతి ఇది ఓకే థ్యాంక్ యూ అండి రెండో బహుమతి ఉత్సాహంగా మన సాగం రెడ్డి పద్నా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు పోరెడ్డి కేశవర్ రెడ్డి గారు కొట్టాల సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు ఉజయనగర్ ఉజయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేసుకున్నారు ట్రాక్టర్